సంగారెడ్డి జిల్లాలోని పాశమైలారం పారిశ్రామిక వాడలో ఉన్న Sigachi Chemical ఫ్యాక్టరీలో పేలుడు ఘటన అందరినీ షాక్కి గురిచేసింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైన ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర గంటల మధ్య రియాక్టర్ ఫెయిల్ అవ్వడం వల్ల భారీ పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి రియాక్టర్ ఉన్న షెడ్ కూలిపోయింది. మంటలు ఎగిసిపడ్డాయి. దట్టమైన పొగ, ఘాటైన రసాయన వాసనలు పరిసర ప్రాంతాల్లో ఊపిరి ఆడకుండా చేశాయి. పేలుడు దాటికి కొంతమంది కార్మికులు సుమారు వంద మీటర్ల దూరం ఎగిరిపడినట్లు స్థానికులు చెప్పారు. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో యాభై నుండి అరవై ఆరు మంది కార్మికులు పనిచేస్తున్నట్లు అంచనాలున్నాయి. ఇక మృతుల సంఖ్య పదిహేను కాగా ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. అలాగే దాదాపు ముప్పై మందికి పైగా తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తుంది. శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులను కాపాడేందుకు సహాయక చర్యలు కూడా చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం, ప్రతిపక్షాలు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాయి. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలను అందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు. గాయపడిన కార్మికులకు మెరుగైన చికిత్స అందిస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు ప్రారంభించారు. పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు పాటించారా అనే విషయంపై విచారణ చేస్తున్నారు. అయితే ఇది ఇంతటితో సరిపోతుందని అనుకుంటే కాదు. ఈ ఘటన నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ముందుగా పరిశ్రమలను జనావాసాల నుండి దూరంగా తరలించాలనే అంశాన్ని ఈ ఘటన చాలా బలంగా చెప్తుంది. అలాగే పరిశ్రమల భద్రత, నిర్వహణ, ప్రభుత్వ విధానాలకు సంబంధించి ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవాలి. కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్లు, ఇతర సాంకేతిక సామాగ్రి భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా కఠిన తనిఖీలు అవసరం. అలాగే షిగాచి ఫ్యాక్టరీలో రియాక్టర్ వైఫల్యం పేలుడుకు దారితీసింది. ఇది రియాక్టర్ నిర్వహణ, డిజైన్లో లోపం ఉండవచ్చనే అనుమానాలు కలిగిస్తుంది. రసాయనాలు లేదంటే టెంపరేచర్ కంట్రోల్ చేయడంలో లోపాలు ఈ ప్రమాదానికి కారణమై ఉండొచ్చనే అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే కెమికల్ ఫ్యాక్టరీలో ఉపయోగించే రియాక్టర్లు, స్టోరేజ్ ట్యాంకులు, ఇతర సామాగ్రి ఐఎస్ఓ, ఓఎస్హెచ్ఏ భారతీయ ప్రమాణాల భద్రతా నిబంధనలు పాటించేలా రెగ్యులర్ ఆడిట్లు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈ ఆడిట్లను స్వతంత్ర సంస్థలు లేదా ప్రభుత్వ ఏజెన్సీలు చేపట్టాలనే డిమాండ్ ఎప్పటి నుండో ఉంది. ముఖ్యంగా ఈ ఘటనలో ప్రాణ నష్టం ఎక్కువగా ఉండటానికి కారణం కార్మికులకు భద్రతా శిక్షణ లేకపోవడం అనే వాదన కూడా ఉన్నాయి. ఈ ఘటనలో కార్మికులు పేలుడు దాటికి ఎగిరిపడటం, శిథిలాల కింద చిక్కుకోవడం ఇలాంటి వాదనలకు బలం చేకూరుస్తున్నాయి. వారికి అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలో తగిన శిక్షణ ఇచ్చారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్లు గురించి అవగాహన, ఫైర్ సేఫ్టీ డ్రిల్స్ లోపం కూడా ఉందనే అనుమానం కలుగుతుంది. అందుకే పరిశ్రమల యాజమాన్యం కార్మికులకు regular safety training, fire drills, emergency response ప్రోటోకాల్పై శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఈ ఘటన మరోసారి గుర్తు చేస్తుంది. ముఖ్యంగా కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు పీపీఈ అంటే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ తప్పనిసరి చేయాలి. అలాగే రసాయన పరిశ్రమలను జనావాసాలకు సమీపంలో ఉంచడం వల్ల ప్రమాద తీవ్రత పెరుగుతుందనేది ఇందులో రూఢి అయింది. పాశమైలారం పారిశ్రామిక వాడలో జనావాసాల సమీపంలో రసాయన పరిశ్రమలు ఉండటం వల్ల ఘటనా సమయంలో పొగ, రసాయన వాసనలు పరిసర ప్రాంతాలకు వ్యాపించాయి. ఇది స్థానికులకు ఆందోళన కలిగించింది. అందుకే ప్రభుత్వం రసాయన హై రిస్క్ పరిశ్రమల కోసం ప్రత్యేక జోన్లను ఏర్పాటు చేయాలి. ఇవి జనావాసాలకు దూరంగా ఉండాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇలాంటి ఘటనలో ఎమర్జెన్సీ సేవలు మరింత వేగవంతంగా, సమర్థవంతంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఘటనలో పదకొండు ఫైర్ ఇంజన్లు, భారీ క్రేన్లు ఉపయోగించినప్పటికీ శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులను వేగంగా కాపాడడంలో ఆలస్యం జరిగినట్లు కనిపిస్తుంది. అగ్నిమాపక సిబ్బంది, రెస్క్యూ టీంల సమన్వయంలో లోపాలు కూడా ఉన్నట్లు పలువురు ఆరోపించారు. అందుకే పారిశ్రామిక ప్రాంతాల్లో డిజాస్టర్ రెస్పాన్స్ టీంలను శాశ్వతంగా నియమించినప్పుడు నష్టాలు చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే రసాయన ప్రమాదాల కోసం ప్రత్యేక శిక్షణ పొందిన ఎన్డీఆర్ఎఫ్ లాంటి బృందాలు కూడా సమీపంలో ఉండాల్సిన అవసరం ఉంది. దీంతోపాటు అగ్నిమాపక వ్యవస్థ సామర్థ్యాలని పెంచడం, ఆసుపత్రులతో సమన్వయం మెరుగుపరచడం కూడా అవసరం. అయితే గతంలో కూడా ఇలాంటి పరిశ్రమలో భద్రతా నిబంధనలను నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రమాదాలు సంభవించిన ఉదాహరణలు లేకపోలేదు. రెండు వేల ఇరవైలో జరిగిన Visakhapatnam L G Polymers gas leak ఒక పెద్ద ఉదాహరణ. కాబట్టి ఇప్పటికైనా పరిశ్రమలు భద్రతా ప్రోటోకాల్ను కఠినంగా అమలు చేయాలి. అలాగే ప్రభుత్వాలు లైసెన్స్ జారీ చేసే ముందు ఆడిట్ల సమయంలో భద్రతా సౌకర్యాలను తప్పనిసరిగా తనిఖీలు చేయాలి. లోపాలు గుర్తిస్తే లైసెన్స్ రద్దు చేసినప్పుడే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను నివారించవచ్చు. అలాగే మోడర్న్ టెక్నాలజీ, సరైన మానిటరింగ్ సిస్టమ్ వినియోగంతో ప్రమాదాలను తగ్గించవచ్చు. ఎందుకంటే ఈ ఘటనలో రియాక్టర్ వైఫల్యం ముందస్తు హెచ్చరిక లేకుండా సంభవించినట్లు కనిపిస్తుంది. అలా కాకుండా ఐఓటీ అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ వంటి సెన్సార్ ఆధారిత సిస్టమ్స్ ఉంటే ప్రమాదాన్ని ముందుగా గుర్తించవచ్చు. అలాగే real time monitoring system, automated shutdown mechanism, A I ఆధారిత ప్రమాద హెచ్చరిక వ్యవస్థలు కూడా అమలు చేయాలి. ఇక ప్రమాద సమాచారాన్ని స్థానికులకు వేగంగా, స్పష్టంగా తెలియజేయడం వల్ల గందరగోళం ఏర్పడకుండా ఉంటుంది. మరి ఈ ప్రమాదం తర్వాతైనా ప్రభుత్వ అధికారులు తగిన భద్రతా చర్యలు తీసుకుంటారో లేదో చూడాలి.